దేవి యజ్ఞాల భేదాలేంటి? ఎన్ని రకాల యజ్ఞాలు ఉన్నాయి? దేవి యజ్ఞం మూడు విధాలండి: సాత్వికం, రాజసికం, తామసికం. ఋషులు సాత్విక యజ్ఞాన్ని నిర్వహి నిర్వహిస్తారు. అలాగే రాజులు రాజసిక యజ్ఞాన్ని చేయాలి. అలాగే తామస యజ్ఞాన్ని రాక్షసులు మాత్రమే చేస్తారు. జ్ఞానులు, ముక్తులు ఏ విధమైన యజ్ఞం చేయడానికైనా అర్హులే. వాళ్ళు నిరంతరం అంతర్యజ్ఞాన్నే చేస్తూ ఉంటారండి. సాత్విక యజ్ఞానికి న్యాయార్జితాన్ని, అరణ్యమందు లభించే ద్రవ్యాలను లేక ఋషి ద్రవ్యాలను మాత్రమే ఉపయోగిస్తారు. ఇది చాలా సాత్విక యజ్ఞం అండి. అలాగే అధికమైన వ్యయంతో చేసే యజ్ఞాలు రాజసికమైనవి. వాటిని క్షత్రియులు, వైశ్యులు చేస్తారు. అలాగే రాక్షసులు చేసేది తామసిక యజ్ఞాల్లో అదంతా కూడా క్రోధపూరితమైన యజ్ఞాలండి, దోషభూయిష్టాలు. కానీ మానసిక యజ్ఞము, మానసిక యజ్ఞాన్ని అంటే మోక్షం కోరుకునే వాళ్ళు, మునులు, మహాత్ములు, విరక్తులకు మానసిక యజ్ఞమే చెప్పింది వేదం అండి. ఈ యజ్ఞానికి పరిపూర్ణం. మిగిలిన యజ్ఞాలకి లాగా దేశకాల నియమాలు, సంభారాలు, దోషాలు ఈ యజ్ఞానికి ఉండవు. ఎందుకనంటే అన్నిటినీ పవిత్రమైన మనసులోనే మనసుతోనే సంకల్పించుకుని చేస్తారు కనుక పరమ పవిత్రం ఈ మానసిక యజ్ఞం. ఇంద్రియాలతో చేసే పనులను విడిచిపెడితే మనసు శుద్ధి అవుతుంది. అప్పుడు ఆ మనసుతో యజ్ఞాధికారిని సాధకుడు సంపాదించుకోవచ్చు. ఈ మానసిక యజ్ఞంలో యజమాని మనస్సే. సర్వభూత స్థమాత్మానం సర్వభూతాని చాత్మని యదా పశ్యతి భూతాత్మ తదా పశ్యతి తాం శివాం. అంటే సమస్త ప్రాణులలో తనను, తనలో సమస్త ప్రాణులను చూడడం ఎప్పుడు కుదురుతుందో అప్పుడే పరాశక్తి సందర్శనం లభిస్తుందండి. ఈ విధంగా పరాశక్తిని చూడగలిగిన వాడు జీవన్ముక్తుడవుతాడు. ఈ మానసిక యజ్ఞం కేవలం మోక్షాన్ని మాత్రమే ప్రసాదిస్తుంది. ఇదే శాశ్వతమైన ఫలము. మిగిలినవన్నీ మళ్ళీ మళ్ళీ జన్మలను కలిగించు ఆయా ఫలితాలను అనుభవి అనుభవం చేస్తాయి.